Nandyal జిల్లా కొలిమిగుండ్ల మండలానికి నూతనంగా నియమితులైన తహసీల్దార్ యం.శ్రీనివాసులు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మొదట సహోద్యోగులతో సమావేశమయ్యారు. తర్వాత మండలంలో పనిచేస్తున్న గ్రామ తలారులు, వీఆర్ఓలతో సమావేశం నిర్వహించిన తహసీల్దార్ యోగాంధ్ర విధానాల గురించి వారికి వివరించారు. ప్రభుత్వ పరిపాలనను ప్రజలకు మరింత సమర్థవంతంగా అందించేందుకు అందరూ సమిష్టిగా పనిచేయాలని ఆయన సూచించారు. తహసీల్దార్గా నియమితులైన శ్రీనివాసులకు మండల సిబ్బంది, గ్రామ తలారీలు, వీఆర్ఓలు శుభాకాంక్షలు తెలిపారు.
చేయాలని చెప్పేసి మనకు పైనుంచి వచ్చిన ఆదేశం. దాంతో వచ్చేసి మనం శ్రీశైలం దగ్గర 1500 మంది దగ్గర ఉద్యోగం వరకు అక్కడ చేశారు, యోగా చేశారు, అది సక్సెస్ఫుల్ అయిపోయింది. మహానందిలో కూడా చేశారు, అది కూడా అయిపోయింది. సో మనం బిల్డింగ్ కేవ్స్ అని చెప్పేసి మనం రేపు చేస్తాం. రేపు మార్నింగ్ వచ్చేసి ఇక్కడ ఏమంటే మనకు యోగా చేయడానికి పిల్లలందరినీ కూడా, దాంతో స్కూల్ పిల్లల్ని, దాంతో అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ అందరినీ వచ్చేసి రావాలని చెప్పి నేను మీటింగ్ పెట్టుకుని అందరికీ చెప్పాము, అందరూ వస్తారు. సో ఇప్పుడు ఏమంటే మీరు కూడా వచ్చి మన ఆఫీస్ నుంచి 50 మందిని మేము చెప్పాము, రేపు ఆర్డీఓ గారికి 50 మంది మినిమం వస్తారని చెప్పి మేము చెప్పాం. మీరంతా వచ్చేసి రేపు మీకు పనులు ఉండదు. రేపు పొద్దున్న 5:30 6 కల్లా మీరంతా వచ్చేసి రేపు బిల్డింగ్ కేవ్స్ దగ్గర ఉండాలి. మీరు వచ్చేసి ఏమంటే రేపు ఈరోజు కార్పెట్లు వేస్తారు, దాని తర్వాత అక్కడ వచ్చేసి డయాస్ కడతారు, దాని తర్వాత వాళ్ళ పనులు ఉన్నాయి, వచ్చే వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. మీరేం వచ్చేసి మీరేం చేయాల్సిన అవసరం ఉండదు ఆ పనికి అయితే. మీరు వచ్చేసి కూడా దాంట్లో ప్రజెంట్ అవ్వాలా. దాని తర్వాత వచ్చేసి మీకు పనులు అప్పగిస్తే ఆ పనులు చేయాలి. టీ కూడా వచ్చేసి ముందు వచ్చేసి కూడా రేపు టీ కూడా వచ్చేసి అంటే రేపు మనకు 8 నుంచి 9 వరకు మాత్రమే ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే మార్నింగ్ 7 వరకు, 7 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది యోగా అనేది.